చేదు లేకుండా కమ్మగా kakarakaya curry ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. చేదు లేకుండా కాకరకాయ తినాలి అని అంటే మాత్రం ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. కాకరకాయ అంటే అందరూ ఏమనుకుంటారంటే చాలా చేదుగా ఉంటుంది అని చెప్పి అవాయిడ్ చేస్తారు. కానీ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి చేదు లేకుండా చక్కగా కమ్మగా వండుకునే విధానాన్ని మీకు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు కాకరకాయలు ముందుగా తీసుకొని చివర్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పైన తొడిమెల్లా ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా చక్కగా చెక్కేసుకోవాలి. చెక్కుకున్న తర్వాత క్లీన్ చేసుకొని వాటర్లో అప్పుడు మీకు నచ్చినటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు. అది రౌండ్గా కావచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కావచ్చు, పొడవుగా కావచ్చు, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కల లోపల గింజలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని కూడా తీసేసుకోవాలన్నమాట. ఒకవేళ వాటితో పాటు తింటాము అనుకున్నట్లయితే అవి ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే తీసేసుకోవాలి. తీసేసుకొని వాటన్నిటినీ కూడా ఒక గిన్నెలో పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసి మనం దానిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలన్నమాట. దాని ప్లేట్ మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు మీకు ఎన్ని కావాలంటే అన్ని అనమాట. అంటే మీరు కాకరకాయలు తీసుకునేటువంటి క్వాంటిటీ బట్టి మీరు వాటిని కూడా తీసుకోండి. అలాగే వెల్లుల్లి కూడా ఉంటాయి కదా, వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏవైతే ముక్కల్ని రెస్ట్ ఇచ్చారు కదా హాఫ్ అన్ అవర్, ఆ ముక్కల్ని తీసి ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకొని గట్టిగా పిండాలన్నమాట. అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది, ఇంకా ఆ చేదంతా కూడా పోతుంది అనమాట. వాటర్ అంతా కూడా మనం గట్టిగా పిండేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలు ఏవైతే వాటర్ అంతా పిండేసి మనం ఉంచుకున్నామో వాటిని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ మొత్తం కూడా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తూ ఉంటది, కొంచెం సేపు పడుతుంది, ఒక 10 to 15 minutes పడుతుంది. ఆ 10 to 15 minutes వరకు కూడా మీరు చక్కగా చూసారు కదా, గోల్డెన్ కలర్ లో చక్కగా ఫ్రై అయిపోతే, అయిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. పక్కకు తీసుకొని పెట్టుకొని అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, మనం ఉల్లి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వీటన్నిటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చక్కగా అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. కాకరకాయ అనేది హెల్త్ కి చాలా మంచిది, కానీ చేదు ఉంటుంది అనే ఉద్దేశంతో ఎవ్వరు తీసుకోరనమాట, టేస్ట్ చేయలేక. కానీ షుగర్ పేషెంట్లకి కూడా చాలా మంచిదన్నమాట కాకరకాయ. కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఆ టమాటాలు ఉల్లిపాయలు దానిలో కొంచెం ఉప్పు వేసి మూత పెడితే మగ్గుతాయి కదా, బాగా మగ్గిన తరువాత అప్పుడు మళ్ళీ మూత తీసి కలుపుకొని కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మూత పెట్టి మనం ఒకసారి మొత్తం వేగిన తర్వాత చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుతోని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ గుజ్జుని కూడా ఇందులో వేసుకోవాలి. ఆ చింతపండు గుజ్జుని కూడా వేసుకొని బాగా దగ్గరగా అయ్యేటట్టు మూత పెట్టి మరిగించాలి. చూసారా, ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఈ టైంలో మనం ఏవైతే కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో వాటిని ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత కాసేపు మూత పెట్టి అలా వదిలేయాలి అన్నమాట. ఒక 10 మినిట్స్ వరకు మీరు ఒక్క నిమిషం అలా కలుపుతూ మూత పెట్టేసి వదిలేసినట్లయితే మీకు సరిపోతుంది. లాస్ట్లో మీరు నచ్చినట్లయితే కొత్తిమీరను కూడా మీరు వేసుకోవచ్చు. అంతేనండి kakarakaya curry. అసలు చేదు అనేది ఉండదన్నమాట. చేదు అనేది లేకుండా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే పులుపు ఉంటుంది, చేదు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది కదా. మొత్తం అంతా కలిపి చక్కగా మనకి కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలనుకున్నా, అది cooking కావచ్చు, డివోషనల్ కావచ్చు, ఇటువంటి వీడియోస్ మీ అందరికీ మళ్ళీ మళ్ళీ కావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.